ఓం శ్రీ సాయిరామ్. నేత్రములు జ్ఞానమయమైతే ప్రపంచము బ్రహ్మమయమవుతుంది. అంతవరకు కాదు, ఎన్ని ఉపన్యాసాలు విన్నా, ఎన్ని పుస్తకాలను చదివినా ఆచరణ లేక సాధన లేక అవన్నీ నిష్ప్రయోజనమే. జీవితకాలమంతా చేసే స్మరణ అంత్యకాలము ఆదరణ కొరకే. మరణ సమయంలో రామ్ రామ్ అనాలి. అదే జీవితకాలమంతా రామజపము చేసిన దానికి ఫలితము. పంజరములో హాయిగా కూర్చొని చిలుక ఎన్ని తూరి రామ రామ అన్న ఫలమేమి? పిల్లి వచ్చి గొంతు పట్టుకున్నప్పుడు రామనామం మరిచి కీచు కీచు అని అరుస్తుంది. అట్లా కాకుండా ఏ కష్టం వచ్చినా రామ్ రామ్ అనాలి. కష్టం వచ్చినప్పుడే ఎక్కువ నామధ్యానం చేయాలి. యుద్ధరంగంలో పనికి వస్తుంది కదా అని కదా సంవత్సరాల కొద్దీ డ్రిల్లు, తుపాకీ ట్రైనింగు అంతా చేస్తారు. అట్లాగే అంత్య సమయమున ఆధారముగా ఉంటుంది అని ఎప్పటి నుంచి నామస్మరణ అభ్యాసము చేసే తీరాలి అన్నారు బాబా. జై సాయిరామ్.